Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి. వీడియో నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, వీడియో చాలా చాలా బాగుంటుంది. మార్నింగే మేము సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళామండి. నేను రెగ్యులర్గా చూపిస్తాను కదండి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇక్కడంటే గూడ్ షెడ్ శివాలయం అంటారు కదండి. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి తండ్రి, శివుడు, శనీశ్వరుడు, అమ్మవారు అంతా ఉంటారనమాట. చాలా బాగా చేస్తారండి పూజ అయితే మాత్రం. మేము వెళ్ళేసరికి ఒక పూజ అయితే అయిపోయిందండి. అంటే ఒక ప్రాసెస్లో చేస్తారనమాట. ఒక బ్యాచ్ అయిన తర్వాత ఇంకొక బ్యాచ్ అలా కూర్చోబెట్టి చక్కగా ప్రశాంతంగా చేస్తారనమాట. పూజ అనేది మాత్రం చాలా బాగా చేస్తారండి. బసవయ్య పూజ కూడా చేస్తారు. మీకు ఇదివరకే చూపించాను, ఆల్రెడీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. చాలా మంచిగా అందరినీ కూర్చోబెట్టి మనం తీసుకెళ్ళిన ప్రతిదీ దేవుడికి సమర్పిస్తారండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనమాట. అన్నీ మంచిగా అరేంజ్ చేసేస్తారనమాట. అరేంజ్ చేసేసి ప్రతిదీ పంచామృతాలు మొత్తం అంతా అభిషేకాలు ఎంత బాగా చేస్తారో తెలుసండి. ప్రాసెస్ అయితే మాత్రం మనకి ప్రశాంతంగా చక్కగా స్వామిని చూస్తూ మనం అలా తండ్రిని తలుచుకుంటూ దండం పెట్టుకుంటే చక్కగా మనం తీసుకెళ్ళినవన్నీ తండ్రికి సమర్పిస్తున్నారంటే చాలా హ్యాపీ కదండి. కొన్ని టెంపుల్స్లో అయితే చూసానంటే వాటిని క్రిటిసైజ్ చేస్తున్నట్టు కాదు, మనం తీసుకెళ్ళినవి కొన్ని యూజ్ చేస్తారు, కొన్ని పక్కన పెట్టేస్తారు. కానీ ఇక్కడ అలా కాదండి, మనం తీసుకెళ్ళిన ప్రతిదీ స్వామికి అయితే అర్పిస్తారనమాట. చక్కగా స్వామికి అన్నీ నివేదించి పూజ అయితే మాత్రం చాలా బాగా చేస్తారండి. సో ఈ మధ్య అవ్వడం లేదు వెళ్ళడం గుడికి. సో ఇప్పుడు ఎలాగో హాలిడేసే కదా అనేసి స్వామిని దర్శించుకుందాం అనేసి మార్నింగే లేచి చక్కగా వెళ్ళాము. పొద్దున్న వెళ్ళేసరికల్లా ఆల్రెడీ ఒక పూజ అయిపోయింది. తర్వాత ఇంకొక బ్యాచ్ అనమాట. ఆ బ్యాచ్లో మేము కూర్చున్నాం. పూజ అయితే మొత్తం పంచామృతాలతో అభిషేకం చేసేసారు. తర్వాత ఈ తేనె వేస్తుంటేనండి అబ్బా గూస్ బంప్స్ వస్తాయండి నిజంగానే. చూడండి ఎంత బాగా వేస్తారు. ఆ బాటిల్స్ అన్నీ పట్టుకొని ఒకేసారి వేస్తారు కల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఆ తండ్రి మీద పడుతుంటే ఆ తేనె అనేది ఒక దారలా పడుతుంటే చాలా ఆనందంగా హ్యాపీగా అనిపిస్తుందండి. మంచిగా మనం పట్టుకెళ్ళిన గంధం, విభూది, తేనె, పాలు, పెరుగు, పంచదార అన్నిటితో అభిషేకం చేసి లాస్ట్లో కొంత మనతో అన్నీ చెప్పించి మంత్రాలు అవన్నీను పూజ అంతా ఫినిష్ చేసి స్వామికి అయితే హారతి ఇచ్చి మంచిగా అయిపోయిందండి పూజ అంతా. హ్యాపీగా ఇంటికి వచ్చేసాము. ఇది నిన్న ఈవినింగ్ అనమాట. మేము మార్నింగ్ వెళ్ళి రైతు బజార్లోని కూరగాయలన్నీ తెచ్చుకున్నామండి. అప్పుడు చాలా పెద్ద దెబ్బ అయిపోయామండి. కేజీ బీరకాయలు తీసుకున్నాం. కేజీ బీరకాయలు ఒక్క బీరకాయ కూడా పనికి రాలేదండి, అన్నీ ముదిరిపోయినవే తీసుకున్నాం. అప్పటికి ఏమైంది తెలుసా అండి, మార్నింగ్ అయితే ఒక ట్విస్ట్ అయింది. నేను అన్ని వెజిటబుల్స్ తెచ్చేసుకున్నాను. తీరా చూస్తే డాడీ కూడా నేను ఏ వెజిటబుల్స్ అయితే కొన్నాను అవన్నీ నాకు కొని తీసుకొచ్చారు. అంటే హస్బెండ్ కొంచెం ఫీవర్గా ఉంది, వెళ్ళలేరు, తెచ్చుకోలేరు అనేసి పాపం డాడీ తెచ్చారు. ఎండలో నాకు చాలా బాధ అనిపించిందండి. ఆ బీరకాయలు చూసి డాడీ అన్నారు అవి బాగాలేదమ్మా అనేసి. కానీ మమ్మీ డాడీ అయితే భలే సెలెక్ట్ చేస్తారండి వెజిటేబుల్స్ అయితే మాత్రం. కానీ నాకు ఆ బీరకాయలు కేజీ బీరకాయలు అంటే పడడం అంటే బాధ అనిపించిందండి. అప్పుడు వెంటనే ఒక ఐడియా వచ్చింది, అట్లు పోసుకుంటే బాగుంటుంది కదా ఈవినింగ్ స్నాక్ కింద అనేసి కొంచెం బియ్యం నానబెట్టి ఒక బీరకాయ తీసుకొని దాన్ని అలా పీసెస్కి కట్ చేసి ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, తర్వాత అల్లం ముక్కలు వేసి చక్కగా మిక్సీ చేస్తానండి. మంచిగా అంటే దోశలాగా మనం బ్లెండ్ చేసుకొని, అప్పటికప్పుడు బ్లెండ్ చేసుకొని అలా ఈవినింగ్ స్నాక్ కింద తినొచ్చండి హ్యాపీగాను. కానీ నేను అన్ని వెజిటబుల్స్ అన్నీ కొనేసి తెచ్చేసుకున్నాను. పాపం డాడీ మళ్ళీ అక్కడి నుంచి పట్టుకొని వచ్చా, నాకు ఎంత బాధ అనిపించిందో తెలుసా అండి. అంటే బాగలేదు కదా ఈయన వెళ్ళారేమో అన్నట్టుగా డాడీ అయితే అన్నీ కొనేసి తీసుకొచ్చారు. నేను అదే అంటున్నాను, డాడీ నేను అన్నీ కొనుక్కున్నాను డాడీ, వద్దు డాడీ అంటే అసలు వింటారా మాట? అంటే బాగాలేదు కదమ్మా, తను తెచ్చుకోలేరు కదా అందుకు తీసుకొచ్చానని డాడీ తీసుకొచ్చారు. కానీ బీరకాయల దగ్గర అయితే బాగా దెబ్బ అయిపోయి మా డాడీ చూడగానే చెప్పేశారు, ఇవి బాగాలేదమ్మా, ఇవి ముదిరిపోయి ఉంటాయి అనేసి. నిజంగా అలాగే ఒక్క బీరకాయ అయితే పనికి రాలేదండి, అన్నీ పడేసాను అనమాట డస్ట్బిన్లోని. తర్వాత ఇంకెందుకులే అన్నట్టుగా కొంచెం దోశలు అంటే బీరకాయ అట్లు అనేసి చాలా బాగుంటాయండి. ఇదివరకు మీకు చూపించాను, షార్ట్లో అప్లోడ్ చేశాను. ఎంత బాగుంటాయో తెలుసా అండి, చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఇవి పాతకాలపు అమ్మమ్మలు నానమ్మలు చేసే వంటలు అనమాట. అంటే ఆ వంటలు అయితే ఆ టేస్టే వేరు కదండి. చాలా బాగా అనిపించింది. టీ పెట్టాను ఒక పక్క, ఇంకో పక్క ఏమో అట్లు పోస్తాను అనమాట. వేడి వేడి అట్లు, అలాగే చట్నీ కూడా అక్కర్లేదండి, సూపర్గా తినేవచ్చు అనమాట. చాలాగా క్రిస్పీగా మంచిగా చాలా బాగా వచ్చాయి అనమాట. హ్యాపీగా మేమైతే ఈవినింగ్ ఇవి అట్లు పోసేసుకొని టీ పెట్టేసుకొని చక్కగా తిన్నాం అనమాట. తినేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాం కదా అన్నట్టుగా హ్యాపీ అక్కడే ఉంది మమ్మీ వాళ్ళ ఇంట్లోనే, హాలిడేస్ కదండి వచ్చింది. సో టీ అది తాగేసి వెళ్దాం కదా అన్నట్టుగా అయితే బయటకు వచ్చి కొంచెం బాల్కనీలో, ఇక్కడైతే మేము సమ్మర్లోని బాల్కనీలోనే టైం స్పెండ్ చేస్తామండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి మాకు అట్మాస్ఫియర్ అంతా, మొత్తం అంతా ఓపెన్ ప్లేస్ కదా, చాలా మంచిగా గాలి అది బాగుంటుంది తెలుసా అండి. ఒక విలేజ్ అట్మాస్ఫియర్లా అనిపిస్తుంది అనమాట. అలా బయట కూర్చొని మార్నింగ్ కూడా అలాగే బయట కూర్చుంటే ఈవినింగ్ కూడా బయట కూర్చొని అలాగా నేచర్ని కొంచెం ఎంజాయ్ చేస్తాను అనమాట. ఈ టైమే కదండి కొంచెం ఫ్రీగా ఉంటుంది హాలిడేస్ టైంలోనే.
చక్కగా అట్లు పోసేసి టీ పెట్టేసి
చక్కగా తినేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దాం కదా అన్నట్టుగా మేము అనుకుంటున్నాం అనమాట. ఈవినింగ్ అలాగా బయట కొంచెంసేపు కూర్చున్నాము. ఆ తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. పొట్టు బుడంకాయ ఎంత హడావిడి చేస్తుందో తెలుసా అండి. వచ్చామంటే వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు అసలు వెళ్ళడానికి మేము వెళ్ళిపోతామంటే అసలు ఒప్పుకో తెలుసా అండి, అంత పెంకిది. పాపం చూసారా మొన్న ఫీవర్ వచ్చాక మాత్రం చాలా వీక్ అయిపోయిందండి. పాపం దీనికి బాగాలేదనే మొన్న మేము వెళ్ళాలండి, రాయగడ ఫంక్షన్కి వెళ్దాం అనుకున్నాం, కానీ పొట్టిదానికి బాగాలేదని మేమైతే డ్రాప్ అయిపోయామన్నమాట. తర్వాత ఏంటంటో డ్రాయింగ్ వేసేస్తుంది, వాళ్ళ అక్కకి ఇస్తుందంట, ఏవో లెటర్స్ అవి రాసేసి డ్రాయింగ్ అది వేసేస్తుంది. ఎంతసేపు తెలుసండి, ఇంచుమించు హాఫ్ అన్ అవర్ మమ్మల్ని వెళ్ళకుండా ఆపేసింది ఇదేనండి. వద్దు మేము ఉండండి ఉండండి అనుకొని ఆ డ్రాయింగ్ వేసి ఇస్తాను అనేసి ఉండమంది అనమాట. మళ్ళీ వెళ్ళిపోతున్నాడు మాత్రం ఎంత ఎలా అయిపోతుందో చూడండి. దానికి మేము వెళ్ళిపోతామంటే మేమే కాదు ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చారంటే వాళ్ళు వెళ్ళిపోతానంటే దానికి చాలా బెంగండి, అంత పిచ్చిదనమాట. మనుషులంటే దానికి అంత ఇష్టం అండి. అది చూసారా మాకు బాగా చెప్పేస్తుంది. మేమైతే అక్కడి నుంచి మేము వెళ్ళిపోతున్నాం అనమాట. వచ్చింది కొంచెం బాగా చెప్పేసి మాకు ఇంటికి వెళ్ళిపోయింది అనమాట లోపలికి. మేమైతే బయలుదేరేసామండి. ఇక్కడ మేమైతే వెళ్తున్న దారిలోనే చపాతీ పకోడీ తీసుకుందాం అనేసి అనుకున్నాం అనమాట. ఈ లోపు ఏంటంటే రేపు ఫంక్షన్ ఒకటి ఉందండి, దానికోసం అయితే బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి వచ్చాను నేను ఇక్కడికి. కానీ నా చిన్న సైజ్ కదా, దొరకలేదండి. నేను 2-3 షాపులకి వెళ్ళాను. తర్వాత ఇక్కడ దేవి స్వీట్స్లో చాలా ఫేమస్ అండి చపాతీ పకోడీ అనేది. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే విజయనగరం వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. దేవి స్వీట్స్ చాలా చాలా బాగుంటాయండి. స్వీట్స్ అయితే చాలా మంచిగా చేస్తారండి, హైజీన్గానే. చూసారు ఎంతమంది జనాలు తెలుసు. మేము వెళ్లేసరికి అయిపోతుందేమో అనుకున్నాము. ఎప్పుడు మేము 7:30 ఆ టైంకి వెళ్ళేసరికి అలా అయిపోతుందండి. ఎప్పుడు చపాతీ పకోడీ అనేది అసలు దొరకదు, చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. అక్కడ లక్కీగా మా అదృష్టం బాగుండి నిన్న దొరికిందనమాట. ఒక్క చపాతీ పకోడీ అనేది ఒక ఇద్దరం తినొచ్చండి కంపల్సరీగా, అంత పెద్దదిస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. విజయనగరం వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నిన్న మార్నింగ్ అయితే మేము రైతు బజార్కి వెళ్ళామండి. కొంచెం చెప్పాను కదా బీరకాయలు కొన్నామని, బట్టర్ ఫ్లాప్ అయిపోయింది అక్కడైతే. కొనుక్కొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామండి. ఆ తర్వాత నిన్న మేడ్ రాలేదు, నాకు ఇంట్లో ఫుల్ వర్క్ అయిపోయింది అనమాట. మార్నింగ్ అంతా క్లీనింగ్, హౌస్ క్లీనింగ్ ఇవన్నీ చేసుకున్నాను. మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని చాలా బిజీ షెడ్యూల్ అయిపోయిందండి నిన్నైతే మాత్రం. చెప్పాను కదా బీరకాయలు అన్నీ పోయానండి, ఇగో ఈ కేజీ బీరకాయలు ఇవ్వానండి. వాటిని అయితే నేను ఇలాగా మార్చేసి అట్లు అయితే పోస్తానండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, చిన్న సబ్స్క్రిప్షన్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye friends, thank you for watching. See in the next vlog. Take care.